Hi hello friends, welcome to Anjani world. Meenakshi Vasudha వైపు చూసి, ఆదిత్య అన్నయ్యకి మన మీద డౌట్ వచ్చిందా అని అడుగుతుంది. వసుధ అవునని తన తలని ఊపుతుంది. మీనాక్షి, కృష్ణ కూడా వసుధ వైపు ఆశ్చర్యంగా చూశారు. మధు వెంటనే తన ఫోన్ నుంచి లావణ్యకు కాల్ చేసింది. లావణ్య ఫోన్ లిఫ్ట్ చేసి, మధు, నేనిప్పుడు బయటకు వచ్చాను. భార్గవి వదిన ఇంట్లోనే ఉంది. నేను మరో గంటలో ఇంటికి వెళ్తాను. అప్పుడు నీకు ఫోన్ చేసి భార్గవి వదినతో మాట్లాడిస్తాను అని లావణ్య చెప్పింది. మధు లావణ్యకి సుధాకర్ బావ విషయం తెలియదని అనుకుంటుంది. లావణ్య కూడా మధుతో వాళ్ళ అన్నయ్య విషయం గురించి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉంటుంది. మధు లావణ్యతో, సుధాకర్ బావ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు లావణ్య అని అడుగుతుంది. అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు మధు. సరే, నేను మీ అన్నయ్యకే ఫోన్ చేసి మా అక్కతో మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తుంది మధు. మధు వెంటనే సుధాకర్కి ఫోన్ చేస్తుంది. సుధాకర్కి జ్వరం తగ్గి మంచి నిద్రలో ఉన్నాడు. ఆ ఫోన్ని డైరెక్ట్గా భార్గవి తీసుకుని డిస్ప్లేలో మధు అని కనపడగానే వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేసి, హలో మధు, నాతో మాట్లాడడానికి ఫోన్ చేశావా మధు అని ఎంతో ఆత్రంగా అడుగుతుంది భార్గవి. మధుకి భార్గవి గొంతు వినపడగానే, అక్క ఎలా ఉన్నావు అని ఆత్రంగా అడుగుతుంది. భార్గవి చిన్నగా నవ్వి, అదేంటే మధు, నిన్న రాత్రేగా నీతో మాట్లాడాను, నా బాధను కూడా నీతో చెప్పుకున్నాను కదే. ఆ విషయంలో నిన్ను సలహా ఇవ్వమని అడిగాను. నువ్వు బాగా ఆలోచించి రేపు ఉదయం సలహా ఇస్తానని అన్నావు కదా, మరి నా విషయం గురించి ఏం ఆలోచించావు మధు అని భార్గవి మధుని అడుగుతుంది. మధు 2 క్షణాలు మౌనంగా ఉండి, అక్క, రాత్రి నువ్వు నాతో ఏదైతే మాట్లాడావో ఇప్పుడు మళ్ళీ నాతో అదే విషయాన్ని ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా చెప్పగలుగుతావా అని అడుగుతుంది మధు. భార్గవి కోపంగా, ఏంటి మధు, నా బాధ నీతో చెప్పుకుంటే నా బాధ నీకు తమాషాగా ఆటలుగా ఉందా మధు? ఇది ఏమైనా సినిమా కథనే ఇంట్రెస్ట్గా ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్పక్క వింటాను అని నాతో చెప్పించుకోవడానికి నువ్వు నన్ను అడుగుతున్నావు మధు అని చాలా కోపంగా అంటుంది భార్గవి.
మధు పక్కనే ఉన్న కృష్ణ, మీనాక్షి, వసుధ నిలబడి భార్గవి మాటలను వింటూ పాపం నా వల్ల మధు ఇరుక్కుంది అని అనుకుంటూ భార్గవి మధుతో ఏం మాట్లాడుతుందో పక్కనే ఉండి వింటోంది కృష్ణ. మధు భార్గవితో, ప్లీజ్ అక్క, ఈ ఒక్కసారి రాత్రి నాతో నువ్వు ఏం చెప్పావో మరోసారి క్లారిటీగా ఇప్పుడు నాకు చెప్పవా అని మళ్ళీ రిక్వెస్ట్గా అడుగుతుంది మధు. మధు గురించి భార్గవికి బాగా తెలుసు. ఇలాంటి సీరియస్ విషయాల్లో మధు ఎప్పుడూ ఎన్నడూ జోక్ చెయ్యదు. అందులో ముఖ్యంగా తన విషయంలో మధు ఆటలాడదు. ఇంతగా మధు రిక్వెస్ట్ చేస్తూ అడుగుతోందంటే రాత్రి ఏదో జరిగే ఉంటుంది అని అనుకుంటూ సుధాకర్ వైపు చూసింది భార్గవి. సుధాకర్ మంచి నిద్రలో ఉన్నాడు. భార్గవి ఫోన్ తీసుకుని వంటగదిలోకి వెళ్ళి గది తలుపులను క్లోజ్ చేసుకుని భార్గవి మళ్ళీ ఓపిక చేసుకుని సుధాకర్ కామినికి మధ్య గల సంబంధం గురించి చెబుతూ తాను ఆ బంగ్లా లోపల కామిని సుధాకర్ బావని తనతో సెక్స్ చేయమని ప్రోత్సహిస్తూ సుధాకర్ బావ అందుకు ఒప్పుకోకపోతే బావని అక్కడున్న మనుషులతో కొరడాతో కొట్టిస్తూ చిత్రహింసలు పెట్టేది. ఇక వేరే మార్గం లేక సుధాకర్ బావ స్వయంగా ఆ కామినితో సెక్స్లో పాల్గొనేవాడు. అక్కడ ఆ బంగ్లాలో కామిని సుధాకర్ బావ మీద సెక్సువల్గా హరాస్ చేస్తోందని అప్పుడే నాకు తెలిసింది. అదంతా నేను నా కళ్ళారా చూశాను మధు అని అంటూ తాను తన కళ్ళతో చూసినది మొత్తం మధుతో చెప్పింది భార్గవి. భార్గవి చెప్పిన మాటలకు మధుకి పెద్ద షాకే తగిలింది. అంతేకాదు, ఆ కామిని ఎంత దుర్మార్గురాలో అంత తెలివైనది కూడా. కామిని సుధాకర్ని తన కంట్రోల్లో పెట్టుకుని సుధాకర్ని చిత్రహింసలు పెడుతూ సుధాకర్తో ఏవో ట్యాబ్లెట్లు మింగించి అక్కడికి కిడ్నాప్ చేసి తీసుకుని వచ్చిన కొంతమంది అమ్మాయిలతో వ్యభిచారం చేయిస్తోంది మధు. అక్కడ ఆ ఊబిలో చిక్కుకుని ఉన్న అందరూ అమ్మాయిలు కూడా 17-18 ఏళ్ల మధ్య వయసు ఉన్న అమ్మాయిలే మధు అని అంటూ ఆ ట్యాబ్లెట్లు మింగిన తర్వాత సుధాకర్ బావ మనిషిలా కాకుండా ఒక మృగంలా తయారవుతాడు. అటువంటి పరిస్థితులలో ఉన్న బావని ఆ అమ్మాయిల దగ్గరికి పంపిస్తోంది ఆ కామిని. ఆ ట్యాబ్లెట్ల మత్తులో మీ బావ ఆ అమ్మాయిలపై మృగంలా పడి అత్యాచారం చేస్తున్నాడు. ఇదంతా అక్కడున్న మరో వ్యక్తి వీడియోలో బంధిస్తున్నాడు. అక్కడ మీ బావను ఆ అమ్మాయిలను పూర్తి నగ్నంగా చేసి వాళ్ళు చేస్తున్న ఆ పనిని వీడియోలు తీస్తున్నారు. ఇక్కడ అమ్మాయిలతో సెక్స్ చేస్తూ బ్లూ ఫిలిమ్స్ బిజినెస్ చేస్తోంది ఆ కామిని. ఆ వీడియోలు విదేశాలకు పంపిణీ చేస్తోంది. ఇలా ఆ అమ్మాయిలను విదేశాలకు అమ్మేస్తోంది మధు.
అంతేకాదు, ఆ కామిని మీ బావ చేత ఇంకా చాలా నీచమైన పనులు చేయిస్తోందే అని బాధపడుతూ మధుతో చెప్పింది భార్గవి. భార్గవి ఆ బంగ్లాలో ఏం చూసిందో మొత్తం పూసగుచ్చినట్లు మధుకి చెప్పింది. భార్గవి మాటలకు మధు నిర్ఘాంతపోయి తన శరీరం ఒక్కసారిగా జలధరించింది. తన శరీరం మీద ఉన్న వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఆ కామిని సుధాకర్ బావకి బ్రతుకుండగానే నరకం ఎలా ఉంటుందో చూపిస్తోంది మధు అని అంటూ మొత్తం మొత్తం అక్కడ జరుగుతున్నదంతా మళ్ళీ ఓపిక చేసుకుని మధుతో చెప్పింది భార్గవి. కామిని సుధాకర్కి చూపించే టార్చర్ గురించి చెప్తుంటే మధు ఆశ్చర్యపోతూ ఆడవాళ్లలో కూడా ఇంత రాక్షసులు కూడా ఉంటారా అని తన మనసులో అనుకుంటూనే ఉంది మధు. మధు భార్గవితో, కామిని ఆ ఊరిలో ఇదంతా చేస్తోందని ఎవ్వరికీ తెలియదా అక్క? ఆ ఊరిలో ఎవరికీ తెలియకుండా అంత ధైర్యంగా అమ్మాయిలతో బ్లూ ఫిలిం బిజినెస్ చేస్తూ అమ్మాయిలను విదేశాలకు అమ్మేస్తోందంటే ఆ కామినికి చాలా పెద్ద నెట్వర్కే ఉండి ఉండాలి కదా అక్క? అవునక్క, ఆ కామిని ఇంత చేస్తున్నా ఆ ఊరిలోని ఊరి పెద్దలకు, పోలీసులకు ఎవరికి అనుమానం రాకుండా ఇదంతా చేస్తోందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అక్క అని అంటుంది మధు. నువ్వు చెప్పింది నిజమే మధు, ఆ కామిని చాలా తెలివైనది. ఊర్లో వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఈ విషయం తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఇంత బిజినెస్ చేస్తోంది మధు. అంతేకాదు మధు, నిన్న సాయంకాలం ఆ కామిని లావణ్య ఫోన్కి ఫోన్ చేసి నాతో మాట్లాడింది. నేను తనకి కోటి రూపాయల డబ్బులను ఇస్తే నా మొగుణ్ణి శాశ్వతంగా వదిలేస్తానని నాతో ఒక డీల్ మాట్లాడింది మధు. ఆ కోటి రూపాయలను ఏర్పాటు చేయడానికే లావణ్య, సంధ్య బయటకు వెళ్లారు మధు అని అంటుంది భార్గవి. అంటే అక్క, ఈ విషయం లావణ్య, సంధ్యకి కూడా తెలుసా అని అడుగుతుంది మధు. నాకు మీ బావ విషయం మొత్తం చెప్పి నన్ను ఆ బంగ్లాకి తీసుకుని వెళ్ళి ఆ దరిద్రానంతా చూపించిందే ఆ ఇద్దరు మధు అని మధుతో అంటుంది భార్గవి. భార్గవి మాటలు వింటున్న మధు, కృష్ణ, వసుధ, మీనాక్షి ఆశ్చర్యంగా ఆ బంగ్లాలో ఏం జరుగుతోందో లావణ్యకి సంధ్యకి ముందుగానే తెలుసా అక్క అని ఆశ్చర్యంగా అడుగుతుంది మధు. సంధ్యకి సరోజకి మీ బావ మీద అనుమానం కలిగింది. ఒకరోజు రాత్రి మీ బావ ఆ బంగ్లా వైపుకు వెళ్తూ ఉండగా మీ బావకి తెలియకుండా మీ బావని సరోజ, పూజ ఫాలో అయ్యారు.
సరోజ పూజ మీద అనుమానంతో సంజ లావణ్య వాళ్ళకి తెలియకుండా వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని ఫాలో అయ్యారు. ఈ నలుగురు ఆ రోజు ఆ బంగ్లాలో సుధాకర్ బావ వేరే అమ్మాయిలతో బలవంతంగా సెక్స్ చేస్తూ ఆ అమ్మాయిలపై అత్యాచారం చేస్తున్నాడట. అప్పటి నుండి ఈ నలుగురు సుధాకర్ బావనే ఇదంతా చేస్తున్నాడని సుధాకర్ బావని తప్పుగా అనుకున్నారు. సరోజ పూజ అయితే నాతో ఏమీ చెప్పలేదు. కానీ సంజ నాకు అన్యాయం జరుగుతోందని తట్టుకోలేక సుధాకర్ బావ విషయం నాకు తెలియాలని సంజ లావణ్య ఇద్దరు సుధాకర్ బావ ఆ బంగ్లాలో ఏం చేస్తున్నాడో నాకు తెలియాలని ఒకరోజు నన్ను ఆ బంగ్లా లోపలికి తీసుకుని వెళ్ళారు ఈ ఇద్దరు. మొదట నేను కూడా మీ బావను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత అక్కడ జరిగినదంతా నా కళ్ళారా చూసిన తర్వాత నా మతి పోయింది మధు. అప్పటి వరకు బావ ఇంత నరకయాతన పడుతున్నాడని నాకు అసలు తెలియదు మధు. పాపం బావ ఆ కామిని చేతులలో ఎలా ఇరుక్కున్నాడో ఏంటో ఎవరికీ తెలియదు మధు. తన విషయం ఎక్కడ బయటపడితే ఇంటి పరువు పోతుందేమోనని భయపడుతూ ఆ కామిని చెప్పినట్లు నడుచుకుంటున్నాడే మీ బావ. అందుకే మీ బావ ఈ విషయాన్ని ఎవరికీ చెప్పుకోలేక తనలో తానే నరకం అనుభవిస్తున్నాడు. తన గురించి ఎవరికి తెలిసినా వాళ్ళు తనని అసహ్యించుకుంటారని సుధాకర్ బావ అనుకుంటున్నాడు. నాకు తన విషయం ఎక్కడ తెలిసి తనని నేను అసహ్యించుకుంటానని, తనని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతాను అనుకుని భయపడుతున్నాడే నా భర్త. ఈ విషయం మన ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే ముందుగా మీ బావ పరువే పోతుంది మధు. అందరూ మీ బావని చూసి అసహ్యించుకుంటారు. నలుగురిలో తలెత్తుకొని తిరగలేడే నా మొగుడు. రేపొద్దున మన కుటుంబంలో నా మొగుడికి ఏం మర్యాద ఉంటుందో నువ్వే చెప్పవే. అందుకే ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని నీకు నిన్న రాత్రి చెప్పాను. నువ్వు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పనని నాకు మాట ఇచ్చావు మధు. ఆఖరికి నీ భర్తకు కూడా నువ్వు ఈ విషయం చెప్పడానికి వీల్లేదు మధు. నువ్వు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పవు అనే నమ్మకంతోనే ఈ విషయం నీకు చెప్పాను మధు అని అంటుంది భార్గవి. మధు ఏం మాట్లాడకుండా మౌనంగా భార్గవి చెప్పేదంతా వింటోంది.
ఆ రోజు సంధ్య లావణ్య కూడా ఇదంతా కామినీనే బలవంతంగా సుధాకర్ బావ చేత ఇలాంటి నీచమైన పనులు చేయిస్తోందని, అన్యాయంగా సుధాకర్ బావని తప్పుగా అర్థం చేసుకున్నామని నాతో చెప్పారు ఆ ఇద్దరు. సంధ్య లావణ్య ఇద్దరు నా మొగుణ్ణి ఆ ఊబిలో నుండి బయటకు లాగాలని ప్రయత్నిస్తూ కష్టపడుతున్నారు ఆ ఇద్దరు అని చెప్పింది భార్గవి. ఆ ఇద్దరికి మాత్రం కోటి రూపాయల డబ్బులు ఎవరు ఇస్తారు? వీళ్ళిద్దరూ అంత డబ్బును ఎక్కడి నుంచి తెస్తారు అక్క అని అడుగుతుంది మధు. ఏమో మధు, నాకు ఆ విషయం గురించి తెలియదు. ఈ రోజు సాయంత్రం వరకు టైం ఇచ్చింది ఆ కామిని. ఈ లోపే ఆ డబ్బులను అరేంజ్ చేసుకొని నేను లావణ్య సంధ్య ముగ్గురం కలిసి ఆ బంగ్లాకు వెళ్ళి ఆ కామినికి ఈ డబ్బులను ఇవ్వాలి. అలా నేను సమయానికి డబ్బులను కామిని చేతికి ఇవ్వకపోతే సుధాకర్ బావని విదేశాలలో ఉండే ఆడవారికి అమ్మేస్తానని నన్ను బెదిరిస్తోందే ఆ కామిని. అంతేకాదు, మా ముగ్గురిని ఆ బంగ్లాకు రమ్మంటోంది ఆ కామిని. నాతో ఏదో మాట్లాడాలట. నేను ఆ కామినికి ఈ కోటి రూపాయల డబ్బులను ఇచ్చి కామిని కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడితే నా మొగుణ్ణి శాశ్వతంగా వదిలేస్తాను అని ఆ కామిని నాతో ఫోన్లో చెప్పింది మధు. ఖచ్చితంగా నేను సంధ్య లావణ్య ముగ్గురం ఆ బంగ్లాకు వస్తేనే సుధాకర్ బావని వదిలిపెడతాను అని కామిని నాతో చెప్పింది మధు అని అంటుంది భార్గవి. లావణ్య నేను సంధ్య ఆ కోటి రూపాయలను కామిని చేతికి ఇచ్చి మీ బావను కాపాడుకోవాలని మేము కూడా నిర్ణయించుకున్నాము మధు అని భార్గవి చెప్పింది. భార్గవి చెప్పే మాటలకు మధుకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. మధు బ్రెయిన్ పనిచేయడమే ఆగిపోయింది. మధు మధు అని భార్గవి పిలిచేసరికి మధు మళ్ళీ తేరుకొని, హా అక్క చెప్పు వింటున్నాను అని అంటుంది మధు. మధు భార్గవితో, అక్క ఆ కామినికి అంత పెద్ద నెట్వర్క్ నడుపుతోందంటే ఎవరికీ అక్కడ జరుగుతున్నది తెలియకుండా ఉండడానికి ఆ బంగ్లా చుట్టూ గట్టి సెక్యూరిటీని పెట్టి ఉండాలి కదా. అంత సెక్యూరిటీని దాటుకుని ఆ బంగ్లా లోపలికి మీ ముగ్గురు ఎలా వెళ్ళగలిగారు అని అడుగుతుంది మధు. అదే మధు, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజు మేము ముగ్గురము ఆ బంగ్లా లోపలికి వెళ్ళి అక్కడ జరిగేదంతా చూసి మళ్ళీ ఎటువంటి సమస్య లేకుండా తిరిగి ఆ బంగ్లా నుండి బయటకు వచ్చేసాము మధు. అప్పుడు ఆ సమయంలో ఆ బంగ్లా లోపల ఎటువంటి సెక్యూరిటీ మాకు కనిపించలేదు.
మధు తన తలని కొట్టుకుంటూ, అక్క మీ ముగ్గురికి ఇందులో ఎవరికి ఎటువంటి అనుమానం రాలేదా అక్క అని భార్గవిని అడుగుతుంది మధు. ఎందుకు రాలేదు మధు, నాకు అనుమానం వచ్చింది, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది మధు అని భార్గవి అంటుంది. అక్క నీ మాటల ప్రకారం ఆలోచించి చూస్తే మీరు ఆ బంగ్లా లోపలికి వస్తున్నారని కామినికి ముందుగానే తెలిసి ఉంటుంది. అందుకే మీరు ఆ టైంలో ఆ బంగ్లా లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేదు అని భార్గవితో అంటుంది మధు. నువ్వు చెప్పింది నిజమే మధు, కానీ ఆ విషయాన్ని నేను లేటుగా గ్రహించాను అని అంటూ భార్గవి గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇంకో విషయం నీకు చెప్తాను, భయపడకు మధు అని అంటూ, నాకు తెలిసి సుధాకర్ బావతో పాటు మన ఇంట్లో ఉన్న ఆడపిల్లల మీద కూడా ఆ కామిని కన్నేసిందని నాకు అనుమానంగా ఉంది మధు అని నెమ్మదిగా చెప్తుంది భార్గవి. భార్గవి మాటలు వింటున్న మధుకి, కృష్ణ, వసుధ, మీనాక్షికి తమ కాళ్ల కింద భూమి కదిలినట్లు అనిపించింది. మధు తన కళ్ళను పెద్దవి చేసి ఆశ్చర్యంగా, అక్క నువ్వు ఏం మాట్లాడుతున్నావే అని భయపడుతూ భార్గవిని అడుగుతుంది మధు. ఈ విషయం మనం అనుకున్నంత చిన్న విషయమైతే కాదు మధు అని భార్గవి భయపడుతూనే మధుతో చెప్పింది. నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆలోచించి చూస్తే బావని తన వీడియోలను బయటపెట్టి నలుగురిలో మన ఇంటి పరువు తీస్తానని, మన ఇంటి ఆడపిల్లల జీవితం నాశనం చేస్తానని బావని బెదిరించే బావ చేత ఈ పనులు చేయిస్తోంది ఆ కామిని అని నాకు అర్థమైంది అక్క. అలా సుధాకర్ బావ కామిని చేతిలో బందీ అయి ఉంటాడు అని మధు భార్గవితో చెప్పింది. మధుకి వెంటనే ఆదిత్య చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. మధు భార్గవితో, అక్క బావ ఇప్పుడు నీ దగ్గరే ఉన్నాడు కదా అని అడుగుతుంది. హా ఉన్నాడు మధు, మీ బావకి జ్వరం, ఇందాకే టాబ్లెట్ వేశాను, మా రూంలో పడుకొని నిద్రపోతున్నాడు అని చెప్పింది భార్గవి. అక్క బావని వెంటనే నిద్రలేపు, నీకు తన విషయం మొత్తం తెలిసిందని బావకి నువ్వు చెప్పు అని అంటుంది మధు. కామిని ఎవరో, కామిని చేతుల్లో బావ ఎలా ఇరుక్కున్నాడో ముందు ఆ విషయం కనుక్కో అక్క అని మధు అంటుంది. అది కాదే మధు, నాకు తన విషయం మొత్తం తెలిసిందని మీ బావకు తెలిస్తే మొదట నా మీద కోప్పడతాడు, ఆ తర్వాత మీ బావ మరింత బాధపడతాడు మధు. చూడక్క, బావ బాధపడతాడని ఇంకేదో జరుగుతుందని నువ్వు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే పని కాదు. అసలు ఆ కామిని బావని ఎందుకు పట్టుకొని పీడిస్తోంది? అంతేకాదు మన ఇంటి ఆడపిల్లల మీద ఆ కామిని కన్ను ఉందని నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు బావతో పాటు మన ఇంటి ఆడపిల్లలు కూడా ఈ ఊబిలో చిక్కుకొని ఉన్నారు అంటేనే నా గుండె జల్లుమంటోంది అక్క.
బావకి భార్యగా తన జీవితంలోకి ఇప్పుడు నువ్వు వచ్చావు. నువ్వు ఎప్పటికైనా బావ విషయం తెలుసుకొని ఆ బంగ్లాకి వస్తావని కామిని ముందుగానే ఊహించుకుని ఉంటుంది. అందుకే నీకోసమే ఆ కామిని ఎదురు చూస్తోంది అక్క. అక్క, నువ్వు చెప్పేదంతా విన్న తర్వాత నాకు ఒక విషయమైతే బాగా అర్థమయ్యింది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.